ఒక ఎలుగుబంటి ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోతుంటే, ప్రజలంతా భయంతో వణికిపోతుంటే వారిని రక్షించడానికి మామూలు మనిషి సరిపోతాడా? లేనే లేదు. పులి, అది కూడా బొబ్బిలి పులి రావాల్సిందే. ఆ బొబ్బిలి పులే ఎలుగుబంటి అంతు చూడాల్సిందే. ప్రొద్దుటూరులో ఇప్పుడు అదే జరుగుతోంది. వైసీపీ ఎమ్మెల్యే rachamallu siva prasad reddy అరాచకాలు అన్ని ఇన్ని కావు. కను సైగతో మనుషుల సంగతి తేల్చేస్తున్న రాచమల్లు గ్యాంగ్ ఈ మధ్య ఓ టీడీపీ నేతను పొట్టన పెట్టుకున్నారు. కేవలం ప్రశ్నించిన పాపానికి ప్రాణం తీసేశారు. అలాంటోడిని ఎదుర్కోవడానికి ఎవరున్నారు అని టీడీపీ సర్వే చేసింది. పదిసార్లు చేసినా ఒకే పేరు ముందుకొచ్చింది. ఆ పేరే varada rajulu reddy. అవును, ఈ బొబ్బిలి పులే కావాలని ప్రజలు కోరుకున్నారు. ఎందుకంటే రాచమల్లు లాంటోడిని ఢీకొట్టాలంటే గుండెల నిండా దమ్మున్న varada rajulu reddy correct అని వారు ఫీల్ అయ్యారు. వయసు అయిపోయిందని ఎవ్వరు అనుకోకండి. భారతీయుడు, జైలర్ లాంటి సినిమాలు చూపించేస్తాడు మా varada rajulu reddy అని అనుచరులంతా తొడగొట్టడం మొదలెట్టారు. అవును, మీసం తెల్లబడ్డ దమ్ము ధైర్యం మాత్రం యాభై ఏళ్ల క్రితం ఎట్టుండాదో ఇప్పుడు అదే ఉంది. అందుకే varada rajulu reddy ఫీల్డ్లోకి వచ్చారంటే ఎవ్వరైనా అడ్డు తప్పుకోవాల్సిందే. రాచమల్లు లాంటి రాబందుల సంగతి చూడాలంటే varada rajulu reddy కావాలి. ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థిగా ఆయన పేరు ప్రకటించిన దగ్గర నుంచి రాచమల్లు శిబిరంలో వణుకు మొదలైంది. ఇన్నాళ్లు ఎదురులేదనుకున్నాం, ఈ పెద్ద ఆయన్ని ఎందుకు తీసుకొచ్చారా అంటూ గుండెలు బాదుకుంటున్నారు. ఇక మనం సర్దుకోవాల్సిందేనా అని తలలు పట్టుకుంటున్నారు. రోజు మీడియాకు డబ్బులిచ్చి తానేం వాగినా రావాలని సెటప్ చేసుకున్న రాచమల్లు varada rajulu reddy పేరు వచ్చిన దగ్గర నుంచి సైలెంట్ అయిపోయారు. rachamallu siva prasad reddy ఎక్కడో పులివెందుల నుంచి వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఇక్కడ రాజ్యం ఏలుతున్నారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేసిన varada rajulu reddy పక్కకు వెళ్లడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని మొన్నటిదాకా ప్రజలు బాధపడ్డారు. అందుకే ఈసారైనా ఆయన్ను రప్పించాలని ఒత్తిడి చేశారు. సక్సెస్ అయ్యారు. ఇక మనకెందుకులే అని అనుకున్న varada rajulu reddy ప్రొద్దుటూరులో నడుస్తున్న హత్య రాజకీయాలను చూసి ఇక మళ్లీ దుమ్ము దులపక తప్పదని డిసైడ్ అయిపోయారు. అందుకే అధిష్టానం అడగ్గానే ఓకే చెప్పి రంగంలోకి దిగుతున్నారు. కంటెంట్ ఉన్నోడి కటౌట్ చాలన్నట్లు varada rajulu reddy పేరు ప్రకటించడంతోనే తెలుగుదేశం సగం విజయం ఖాయం చేసేసుకుంది. ఇక రాచమల్లు ఎన్ని కోట్లు పారబోసినా గెలవడం కల్లంటూ బెట్టింగులు మొదలైపోయాయి. జనం అయితే ఇప్పటికైనా రాచమల్లు పీడ తప్పుతుందని ఊపిరి పీల్చుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.